హలో ఫ్రెండ్స్, మనం ఇంతకుముందే ఈ యొక్క వాస్తు ఛానల్లో వాస్తు శాస్త్రానికి సంబంధించి ఎన్నో ముఖ్య విషయాల గురించి ఈ యొక్క ఛానల్లోని వీడియోల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్య విషయం గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మనం ముఖ్యంగా కొత్తగా ఇల్లు నిర్మించేటప్పుడు ఆ యొక్క ఇంటి స్థలంలో ఉండే మట్టిని పరీక్ష చేయాల్సి అయితే ఉంటుంది ఇది వాస్తుశాస్త్ర ప్రకారం. అయితే మనం ఇల్లు నిర్మించే స్థలంలో ముందుగా మనం 6 ఫీట్ల లోతు, 6 ఫీట్ల వెడల్పు ఒక గోతిని తీయాల్సి ఉంటుంది. తిరిగి అదే మట్టితో ఆ యొక్క గోతిని పూడ్చినప్పుడు ఆ యొక్క గోతికి సరిపోని విధంగా ఆ యొక్క మట్టి ఉండకూడదు. అంటే మన గోతిని నింపినప్పుడు ఆ యొక్క గోతి ఇంకా కొంత మిగిలి ఉంటే అలాంటి స్థలం మనం ఇల్లు నిర్మించడానికి పనికిరాదని కూడా కొందరు పెద్దలు అక్కడక్కడ చెప్తుంటారు. అదేవిధంగా అదే మట్టితో ఆ యొక్క గోతిని నింపినప్పుడు ఆ గోతి నిండా నిండి కొంత మట్టి మిగిలి ఉంటే అలాంటి స్థలం మనం ఇల్లు నిర్మించడానికి ఉపయోగపడుతుందని అక్కడక్కడైతే పెద్దలు చెప్పడం జరుగుతుంది వాస్తు ప్రకారం. అదేవిధంగా మరొక ముఖ్య మట్టి పరీక్షను కూడా మనం చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఇల్లు నిర్మించే స్థలంలో 6 ఫీట్ల లోతు, 6 ఫీట్ల వెడల్పు ఒక గోతిని తీసి ఆ యొక్క గోతి నిండా నీటిని నింపి ఆ యొక్క గోతి ముందుకు 7 అడుగులు మరియు ఆ యొక్క గోతి వెనక్కి 7 అడుగులు నడిచి చూసినప్పుడు మనం ఆ యొక్క గోతిలో పోసిన నీళ్లు అదే విధంగా నిలిచి ఉండాలి. అలా ఆ గోతిలో మనం పోసిన నీళ్లు తగ్గిపోయి ఉన్నట్లయితే అలాంటి మట్టి ఉన్న స్థలం మనకు ఇల్లు నిర్మించడానికి పనికిరాదని కూడా అక్కడక్కడైతే పెద్దలు చెప్పడం జరుగుతుంది వాస్తు ప్రకారం. ఇది ఫ్రెండ్స్, మనం ముఖ్యంగా ఏదైతే స్థలంలో ఇల్లు నిర్మించాలనుకుంటున్నామో ఆ యొక్క స్థలాన్ని ముఖ్యంగా అయితే ఈ యొక్క రెండు పరీక్షలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోదగిన ఒక ముఖ్య విషయం. మరొక వీడియో ద్వారా మరొక ముఖ్య వాస్తు విషయం గురించి త్వరలోనే మళ్ళీ తెలుసుకుందాం. ఓకే.